అందరికీ నమస్తే పేదోడికి డబ్బునుడికి తేడా ఏంటంటే పేదోడు చెరువులో నీళ్ళు తాగితే డబ్బునుడు మినరల్ వాటర్ తాగుతాడు ఇంకా డబ్బు ఉంటే హిమాలయాల నుంచి వాటర్ తెచ్చుకుని తాగుతాడు వాళ్ళు తాగే నీరు కానీ తినే ఆహారం కానీ ఎప్పుడు నెంబర్ వన్ క్వాలిటీ ఉండేలా చూసుకుంటారు మరి అలాంటిది లక్షల కోట్ల అధిపతి అయిన వెంకటేశ్వర స్వామికి పెట్టే ఫుడ్లో అదే నైవేద్యంలో క్వాలిటీ తక్కువ కాస్ట్ తక్కువ నెయ్యి వాడటం చాలా చాలా విచారకరం మన ఊళ్ళలో శనివారం మాంసం కుట్టు ఎక్కడ ఉండదు ఎందుకంటే చాలామంది నాన్ వెజ్ తినరు మరి అలాంటిది మనం ఏకంగా వెంకటేశ్వర స్వామికే ప్రతిరోజు నాన్ వెజ్ పెట్టిన దుస్తుతి ఇది మహా పాపం వీటి వల్లే కరోనా ఉతి వరదలు భూకంపాలు స్వామి మమ్మల్ని క్షమించు ఇటువంటి సమయంలో మనందరి కోసం ప్రశ్నించిన మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్ సార్ సాధారణంగా వందల వేల ఎకరాల్లో ఎస్సీ జెడ్ పేరున పరిశ్రమలు నిర్మిస్తూ ఉంటారు అలాగే లక్ష ఆవులను పెంచే గోశాలను నిర్మించాలని అది ప్రపంచంలో నెంబర్ వన్ గోశాలు కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎవడో తయారు ఈ ఏదో కలిపినయ్యి స్వామివారికి పెట్టడం కన్నా మన నుంచి చూసిన నెయ్యే మనం పెడదాం అలాగే సనాతన ధర్మ పరిరక్షణ కోసం ఒక కమిటీ ఒక బోర్డు ఉండాలని సనాతన ధర్మానికి కూడా ప్రచారం కావాలి ప్రమోషన్ కావాలి దానికి ప్రతి ఒక్కరూ బ్రాండ్ అంబాసిడర్ కావాలి వన్స్ అగైన్ సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఓం నమో వెంకటేశాయ